నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రంజాన్ ఉపవాసాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సరే కానీ అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రంజాన్ నెలలో మనం చూసుకుంటే అనేక రకాల వంటలు చేస్తూ ఉంటారు. అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళల పైన తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. తాజాగా కువైట్లోని ఆల్ కస్ర్ ప్రాంతంలో అగ్ని ప్రమాదంలో ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక గృహ కార్మికురాలికి మరియు ఒక చిన్నారికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పివేశారు. అలాగే గాయపడిన ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళను మరియు ఆ యొక్క చిన్నారిని వైద్య అత్యవసర సేవల కోసం ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. అలాగే హాస్పిటల్లో చేరిన ఆ యొక్క చిన్నారి గాని ఆ యొక్క ప్రవాస మహిళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలని చెప్పి మనం కోరుకుందామన్నా. కాబట్టి కువైట్ ఇళ్లలో మనం చూసుకుంటే చాలా మంది మగవారు కూడా వంటవాళ్ళుగా అయితే పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి అన్నా. ఎందుకంటే రకరకాల వంటకాలు చేస్తూ ఉన్నప్పుడు గ్యాస్తో పని కాబట్టి గ్యాస్ ఏదైనా ఒక రవ్వ లీక్ అయినా సరే ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మన యొక్క కుటుంబాలు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.